నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. లావణ్య Raj Tarun ఇష్యూ ఇప్పుడే సద్దు మణిగింది అనుకున్నటువంటి టైంలో అనూహ్యంగా మరోసారి తెర మీదకి రావడం జరిగింది. ప్రస్తుతానికి లావణ్య ఉంటున్నటువంటి ఇల్లు తనదే అంటూ లావణ్య, కాదు రాజ్ తరుణ్ అంటూ రాజ్ తరుణ్ పేరెంట్స్ ఆ ఇంటి ముందు కూర్చున్నటువంటి తీరు మనం చూసాం. ఆ రోజు ఆ ఎపిసోడ్లో దగ్గరుండి చూసింది ఎవరో కాదు, శేఖర్ బాషా. మరి శేఖర్ బాషా ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. సో ఏ మాత్రం లేట్ చేయకుండా సార్తో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ అసలు ఇంక ఈ టాపిక్కి ఎండింగ్ లేదా అనే కోణంలో మాకే అనిపిస్తుంది. బట్ ఆ రోజు జరిగిన సినారియోలో మేము చూసాం, కొన్ని విజువల్స్లో మీరు ఉన్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది, అసలు ఆ ఇంటి మీద సర్వ హక్కులు ఎవరికి ఉన్నాయి, ఎందుకు వీళ్ళు ఇంటి ముందు కూర్చోవాల్సి వచ్చింది, వీళ్ళదైతే వీళ్ళు లోపలికి ఎందుకు వెళ్ళలేదు?
బేసికలీ నార్సింగి ఏరియానే భూ కబ్జాలకి పెద్ద నిలయం. అక్కడ పోలీసులకి ఉన్న కేసుల్లో ఏదైనా పెద్ద కేసులు ఏమన్నా ఉన్నాయంటే ఈ భూ కబ్జాలకి సంబంధించిన కేసులే. దాంట్లోనే వాళ్ళు చాలా వరకు తలముఖులు. అంటే అది డీసీపీ గారు, ఏసీపీ గారు కూడా చాలాసార్లు ప్రస్తావించారు, మాకు ఎక్కువ ఇవే వస్తుంటాయండి ఈ ఏరియాలో భూ భూ కబ్జాల కేసులు. భూ కబ్జాల కేసులతో పాటు ఇప్పుడు కొత్తగా నార్సింగిలో ఆడేది ఏంటంటే ఇంటి కబ్జా కేసులు. అది కూడా ఇలా హనీ ట్రాపులు చేసి ఇల్లు కబ్జాలు చేసేవాళ్ళు ఎక్కువైపోతున్నారు రోజు రోజుకి.
ఓకే.
సో ఇప్పుడు రాజ్ తరుణ్ ఇల్లు కొనుక్కున్నాడు. కొనుక్కోవడం కూడా కదా, అది ఆయనకి ఎలా వచ్చిందంటే ఒక మూడు సినిమాలు వరుసపెట్టి హిట్ అయింది ఆయనకి. ఆ రెమ్యునేషన్ అప్పుడు అప్పట్లో ఐదు కోట్ల వరకు వెళ్ళిన టైంలో, సో ఎందుకు డబ్బులు డైరెక్ట్గా తీసుకుని పప్పులు పప్పులు చేసేసుకుంటావు, ప్రాపర్టీగా ఉంటే అది పెరుగుతుంది అని చెప్పి అప్పట్లో ఆ ప్రొడ్యూసరు, ఆ ప్రొడ్యూసర్ కూడా అక్కడే ఆ విల్లా ఓనర్, ఆయన పేరు I think is Anil గారు అనుకుంటా, ఆయన రాజ్ తరుణ్కి ఒప్పించి ఆయనకి విల్లా ఇచ్చారు. సో రాజ్ తరుణ్ జీవితంలో హిట్లు సంపాదించుకుంటున్న టైంలో ఆయన సంపాదించుకున్న ఆస్తి ఇది. సో రాజ్ తరుణ్ సంపాదించాడు అంటే ఒక అర్థం ఉంది, I mean document కూడా ఉంది, దానికి వేరే లేదు.
అంటే ఇప్పుడు నాకు ఇంకో డౌట్, రాజ్ తరుణ్ హిట్టు పడి ఆ ఇల్లు కొన్న సందర్భానికి లావణ్య రాజ్ తరుణ్తోనే ఉందా?
ఉందా అంటే ఫేస్బుక్లో హాయ్ పెట్టడం ఉన్నట్ట, లేకపోతే ఎప్పుడన్నా పార్టీలో కలిస్తే ఉన్నట్ట, లేకపోతే ఎట్లా ఉంది అంటే ఎట్లా ఉంది అంటే ఆవిడ చెప్తున్న ప్రకారం టూ థౌజండ్ నైన్ నుంచే ఆవిడ లైఫ్లో ఉంది.
అంటే మరి పదిహేను సంవత్సరాలు అంటున్నారు కదా.
పదిహేను లేకపోతే ఇరవై వేసుకోండి, లేకపోతే ముప్పై వేసుకోండి. ఆవిడ ముప్పై ఏళ్ళు కదా, చిన్నప్పటి నుంచే ఒకటో ఎల్కేజీ నుంచే పరిచయం అనుకుందాం. పరిచయం ఉన్నంత మాత్రాన ఇల్లు ఎట్లా అయిపోతే? ఇప్పుడు నాకు నాకు చిన్నప్పుడు ఎల్కేజీ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఒక అమ్మాయి ఉందనుకోండి, పోనీ ఇవాళ నాకు చిన్నప్పటి నుంచి పరిచయం కాబట్టి ఇల్లు ఇచ్చేయమంటావా? పరిచయం వేరు, పెళ్ళాం వేరు, లవర్ వేరు, లివిన్ వేరు, పెళ్ళాం వేరు.
ఓకే.
ఓకే, సో ఏదైనా సరే ఆవిడకి ఎప్పుడు పరిచయం ఉందనేది ఇమ్మి ఇమ్మెటీరియల్. ఆవిడకి రెండు వేల తొమ్మిదిలో పరిచయం ఉండని సరే వెళ్ళారు, పార్టీలు చేసుకున్నారు, లేకపోతే తిరిగారు, ఓకే. తర్వాత she moved on. రెండు వేల పదిహేనులోనే చింటూ ఈవిడే కలిసి చేసిన ఒక వెబ్ సిరీస్ ఒకటి, అదే ఒక యూట్యూబ్ దేవదాసుకి పెళ్ళైంది. మీరు కొట్టి చూడండి, అర్థమవుతుంది అందరికీ. పాపం వాళ్ళకి వ్యూస్ కూడా పెరుగుతున్నాయంట ఈ ఇంటర్వ్యూల వల్ల. సో అప్పటి నుంచి వాళ్ళిద్దరికీ ప్రేమ చిగురించింది. రెండు వేల పద్నాలుగులో ఈయనతో ప్రేమ చిగురించింది, రాజ్ తరుణ్తో అది కూడా చెప్తా.
హ్మ్.
రెండు వేల పన్నెండు ఆ టైంలో అనుకుంటా Raj Tarun ఈ అదేం సినిమా ఉయ్యాల జంపాల కోసం వచ్చినప్పుడు ఆయనకి అంటే అప్పుడు ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళది వచ్చి ఇక్కడ ఎక్కడైనా ఒక షెల్టర్ కోసం చూస్తున్నప్పుడు, ఒక రూమ్ కోసం చూస్తున్నప్పుడు ఆ ఫేస్బుక్ పరిచయంతో ఈవిడ పిలిచిందట, వచ్చి ఇక్కడ ఉండు అని చెప్పి.
ఉయ్యాల జంపాల. హ్మ్.
వాళ్ళ తను ఉంటున్న ఇంటి దగ్గరలో ఒక పోర్షన్, ఆ పక్క పోర్షన్లో ఈవిడ ఉండేది. ఈవిడతో పాటు వేరే వాళ్ళు ఎవరో ఉండేవాళ్ళు రిలేషన్లో. ఇప్పుడు Raj Tarun అక్కడ ఉన్న మూడు రోజులు నాలుగు రోజులకి ఎప్పుడైనా ఈవిడొచ్చి Raj తరుణ్తో మాట్లాడితే కూడా ఆయన జలస్ అయిపోయి ఈవిడతో ఉన్న ఎక్స్ రిలేషన్లో ఉన్న ఆయన Raj తరుణ్ని కొట్టాడట.
హుహు.
కొడితే ఎందుకురా బాబు మనకి అని చెప్పి Raj Tarun మామూలుగానే భయస్తుడు, సినిమాల్లో హీరోగా కొడతాడు జనాలు, కానీ బయట ఎవరినో కొడితే కూడా నేను కొట్టుకుని వెళ్ళిపోతాను తప్ప నేను తిరగబడే మనిషి.
బయట బయట.
నిజంగా ఇట్లాంటి వాళ్ళు ఉంటారంటే ఉంటారు. అలా తన్నులు తిని వద్దురా మనకి ఇక్కడ అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆయన సినిమాలు ఆయన చేసుకుంటున్నాడు. సరే ఆ మధ్యలో ఈవిడేదో అయ్యో ఎందుకు వెళ్ళిపోయావు ఉండొచ్చు కదా అంటే ఏదో మొత్తానికి చెప్పుకున్నాడు. కట్ చేస్తే సూపర్ హిట్ అయింది ఉయ్యాల జంపాల, మనోడు స్టార్ అయ్యాడు. అప్పుడు హాయ్ నేను గుర్తున్నానా, అప్పుడు నీకు షెల్టర్ ఇచ్చాను కదా అని చెప్పి మళ్ళీ నువ్వు ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు నేను ఎవడు పట్టించుకోడు, సక్సెస్ అయినప్పుడు ప్రతి ఒక్కడు నేను నేను గుర్తు చేస్తాడు, నేను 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 అని చెప్పి.
హ్మ్.
సో అలా Raj తరుణ్తో మళ్ళీ దగ్గర ప్రయత్నం చేసింది. టూ థౌజండ్ ఫోర్టీన్ బిగినింగ్లో ఏదో న్యూ ఇయర్ పార్టీలో కలిశారు. ఆ తర్వాత వీళ్ళ మధ్య ఏదో ప్రేమ లేకపోతే సీయింగ్ ఈచ్ అదర్ what ever కొన్నాళ్ళు కలిసి తిరగడం అనేది జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను గుర్తుపెట్టుకోండి, రాజుకి తెలీదు.
హ్మ్.
రెండు వేల పదిహేనులోనే ఈ చింటూ అనే వ్యక్తి ఈవిడికి పరిచయం, అతనితో సిరీస్లు అదే ఈ యూట్యూబ్ వీడియోలు అవన్నీ చేసుకుంటే తర్వాత అతనిలో ప్రేమలో పడ్డం. ఆ ఆడియోలు కూడా మనమైనా మంచం కోళ్ళ ఆడియో మీరు వినే ఉంటారు.
అవును.
అప్పుడు దాన్ని ఏం చెప్తారు, అది ఎప్పటిది రీసెంట్గా కోవిడ్ టైంలో వచ్చిన. అప్పుడు ఆయన చెప్తాడు,
హ్మ్.
ఐదేళ్ల క్రితం మనం అలా ఉన్నాం కదా ఇలా ఉన్నాం కదా అంటే Raj తరుణ్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో లవ్, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో బ్రేకప్ అయిపోయో లేకపోతే Raj తరుణ్కి తెలియకుండానో చింటూతో మూవ్ ఆన్ అవుతూ, అలా చింటూతో మూవ్ అవుతూ అవుతున్న రోజుల్లో చింటూ ఈవిడ్ని మస్తాన్ సాయికి పరిచయం చేశాడు.
హుహు.
సో మస్తాన్ సాయి మళ్ళీ మస్తాన్ సాయితో ప్రేమ చిగురించింది. మళ్ళీ మస్తాన్ సాయితో ప్రేమ చిగురించి ఆయనతో పెళ్లి దాకా వెళ్ళి, బేసికల్లీ మళ్ళీ ఇంకొక విచిత్రమైన విషయం చెప్తా, చింటూ మస్తాన్ సాయి వీళ్ళందరూ పెళ్ళైన వాళ్ళు.
ఓకే. ఓహ్!
ఈ పెళ్ళైన వాళ్ళతో ఈవిడికి ప్రేమలు చిగురించడం ఏంటో నాకు అర్థమే కాదు. బేసికల్లీ ఏ అమ్మాయి అయినా సరే పెళ్లి చేసుకోవాలనుకుంటే ఒక ఎలిజిబుల్ బ్యాచిలర్ని చేసుకోవాలనుకుంటుంది, అంతేగాని పెళ్ళైన వాళ్ళని ఎవరైనా ఎందుకు చేసుకుంటారు? చింటూతో ప్రేమలో ఉన్నా పోనీ ప్రేమలో ఎందుకు ఉండాలనుకుంటారు?
హ్మ్.
So which is something fishy. జనరల్గా ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే, జనరల్గా అబ్బాయిలందరూ కూడా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం అంటే, హనీ ట్రాప్స్ చేసేవాళ్ళు పెళ్ళైన వాళ్ళని ఫస్ట్ ఎంచుకుంటారు.
హ్మ్. ఓకే.
పెళ్ళి కాని వాడిని ఎంచుకుంటే హనీ ట్రాప్ వేయడానికి కుదరదు. ఎందుకు తెలుసా? వాడు హనీ ట్రాప్ అంటే ఏంటి, నువ్వు నన్ను పెళ్లి చేసుకో, నువ్వు నాతో సంసారం చేసావు, నాకు కడుపు వచ్చింది, నా జీవితం నాశనం అయిపోయింది, ఇప్పుడు నన్ను ఎవడు చేసుకుంటాడు అని చెప్పి అడిగినప్పుడు నేను చేసుకుంటానంటాడు పెళ్లి కాని వాడు.
హ్మ్. అవును.
అప్పుడు ఏముంది, వాళ్ళకి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరగదు.
జరగదు.
అదే పెళ్ళైన వాడు పెళ్ళాన్ని వదిలేయి, పిల్లల్ని వదిలేయి అన్నాడు అనుకో, అందనుకో చేయలేడు, ఎంతో కొంత ఇచ్చి వదిలించుకోవాలి.
డబ్బులు సెటిల్మెంట్.
సో బేసికలీ అందరు అబ్బాయిలు గమనించాల్సిందే, ఎస్పెషల్లీ పెళ్ళైన వాళ్ళు మగవాళ్ళు గమనించాల్సింది. పెళ్ళైంది అయిందే జాగ్రత్త. ఎవరన్నా సరే ఇట్లా అమ్మాయి వచ్చి మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే అబ్బా నేను మన్మధుడిని, నా నేను ఇంకా అసలు యంగ్నెస్ పోలేదు నాకు అనుకోకండి. ఇది ఈ ట్రాప్స్ అనమాట. సో మస్తాన్ సాయిని కావచ్చు, వీళ్ళని కావచ్చు, ఇలా ఎప్పుడైతే సో చింటూ దగ్గర పెద్ద అంత ఆస్తిపడేం కాదు, చింటూ కూడా ఏదో upper middle class, but Mastan Sai రిచ్గా. So Chintu దగ్గర ఏమొస్తుంది, మస్తాన్ సాయి దగ్గర గట్టిగా వస్తుందని చెప్పి మస్తాన్ సాయితో ప్రేమాయణం మొదలైంది. అతను ఎవరితోనో బేరం కూడా పెడుతుంది, యశ్వంత్ అనే అతను. యాభై లక్షలు ఇప్పి ఇస్తాను నీకు, నాకు మస్తాన్ సాయిని ఇచ్చి పెళ్లి చేయించు. సరే కట్టేసి పెళ్లి చేస్తాను, యాభై లక్షలు ఇస్తానంటే అంటాడు వాడు. సో అలా మస్తాన్ సాయితో పెళ్ళైనా సరే రిలేషన్లోకి వెళ్ళి తర్వాత ఇప్పుడు చూడండి, రిలేషన్ తెంచుకోవాలని వాడు అనుకుంటే నీకు డబ్బులు ఇస్తాడు. నేను బ్రేకప్ అని వెళ్ళిపోతే నిన్ను ఎవడు అడగడు.
అడుగుడు.
వాడు అడగాలి, నన్ను వదిలే తల్లే అంటే నా జీవితం నాశనం చేసి ఉంటే ఒక కోటి, లేదు నా జీవితం నాశనం చేసి రెండు కోట్లు, లేదు నా జీవితం నాశనం, నాకు పన్నెండేళ్ళ జీవితం నాశనం చేసావు మూడు కోట్లు. సో ఇలా డబ్బులు వస్తాయి. ఇప్పుడు కంప్లైంట్లు ఎలా రాస్తారు? ఇలాగే రాస్తారనమాట. నేను అతను ప్రేమించుకున్నప్పుడు అతను నన్ను అతను పెళ్ళైందని చెప్పాడు, పిల్లలు అని చెప్పాడు, వాళ్ళిద్దరిని వదిలేస్తానని చెప్పాడు, ఆవిడకి డైవర్స్ ఇస్తానని చెప్పాడు, అందుకే నేను ఒప్పుకున్నాను. ఇలా ఎవరన్నా ఆడపిల్లలు ఉంటారా? బేసికల్లీ అన్ని ట్రాప్లు వేసేవాళ్ళు మాత్రం ఇట్లా చేస్తారు. ఏ ఆడపిల్లైనా ఇంకో ఆడపిల్ల కొంప కూల్చి తన కొంప నిలుపుకోవాలనుకుంటుందా? అది కూడా కొడుకున్నాడు మస్తాన్ సాయికి. ఒక కొడుకున్న అయ్యో నీ జీవితం నాశనం అయిపోతుంది, కొడుకు జీవితం నాశనం అయిపోతుంది అనుకుంటారా? లేదు నా జీవితం మాత్రమే బాగుండాలి, ఎవడే సంక్రాంతిపోయినా పర్లేదు అనుకుంటారా? జానీ మాస్టర్ కేసులో కూడా అదే జరిగింది, ఎవరు మాట్లాడరు కాకపోతే పాపం అది జరిగేది. సో అలా మస్తాన్ సాయికి దగ్గర అయిపోయి మస్తాన్ సాయి మీద కేసులు, రేప్ కేసు పెట్టి ఆడిని కోర్టుకి ఇచ్చి అంతా చేసింది. సరే అది అలా స్టేల్ అయిపోయింది, డబ్బులు రావట్లా, ఇదిగో కేసు తీసేస్తా అదిగో కేసు తీసేస్తా అని ఎంతో కొంత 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 వచ్చినాయి. అక్కడితో అలా ఎప్పుడైతే ఈవిడ డ్రగ్స్ కేసులో దొరికిపోయిందో, నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైలుకి వెళ్ళి వచ్చిందో రైట్ హ్యాండెడ్గా. తర్వాత బయటకు వచ్చిన తర్వాత రాజ్ తరుణ్ వాళ్ళు అమ్మో ఇప్పుడు కనుక ఈవిడ ఇంటికి వస్తే అంటే ఆ ఇల్లు మళ్ళీ అక్కడికే వద్దాం, ఇంటి దగ్గరికి వద్దాం. ఆ ఇంట్లో రాజ్ తరుణ్ ఈవిడిని ఉండనివ్వడానికి కారణం ఏంటంటే అప్పుడు ఎప్పుడో ఈవిడిచ్చిన షెల్టర్, తర్వాత వీళ్ళకున్న అప్పట్లో కొంత పరిచయం, సరే బ్రేకప్ అయిపోయింది, నేను మూవ్ ఆన్ అయిపోయాను, నువ్వు మూవ్ ఆన్ అయిపోయావు, బట్ షెల్టర్ కావాలన్నప్పుడు ఇచ్చాడు. సో జనరల్లీ మనం చేయకూడని పని ఏంటంటే, ఎస్పెషల్లీ ఇవాళ రేపట్లో కూడా జరుగుతుంది ఏంటంటే, ఒంటరి మహిళలకి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఒంటరి మహిళలకి ఇల్లు అద్దెకి ఇచ్చారు అంటే చాలాసార్లు మీరు రిస్క్లో పడే అవకాశం ఉంది, నైంటీ పర్సెంట్. ఎందుకంటే వీడు నన్ను ఉంచుకున్నాడండి ఇంట్లో,
సో ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్యకి రెంట్కి ఇచ్చాడంటారా?
రెంట్ కాదు. రా ఈ లావణ్య కూడా ఎట్లాగైతే చాలా ఏళ్ల క్రితం రాజ్ తరుణ్కి షెల్టర్ ఇచ్చిందో, అలాగే లావణ్య ఏదో అవసరంలో ఉన్నప్పుడు అడిగితే లావణ్యను ఉండనిచ్చాడు.
ఇచ్చాడు. ఇదంతా జైలుకి వెళ్ళక ముందా, జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత?
వెళ్ళక ముందే.
వెళ్ళక ముందే ఇచ్చాడు. ఓకే.
సో ఉంటుంది ఆవిడ, మా నాన్న ఆవిడ రిలేషన్స్ ఆవిడ కంటిన్యూ చేసుకుంటుంది. Raj Tarun so broad minded, తెగతింపులు అయిపోయినా సరే let her be with whatever she wants అని. తర్వాత అలా ఉంటున్న టైంలో మస్తాన్ సాయి వచ్చేవాడు, ఇంకా చాలామంది వచ్చేవాడు, ప్రీతి, ఉదయ్, మస్తాన్ సాయి వీళ్ళంతా ఒకటే బ్యాచ్ ఇక్కడ. సో ఇలా ఉదయ్ ఈవిడ ఫ్రెండ్, ఉదయ్ గర్ల్ ఫ్రెండ్ ప్రీతి.
కాదు సార్, ఇప్పుడు మన ఇంటికి వచ్చినటువంటి గెస్ట్ ఒక రెండు రోజులు చూస్తాం, పద్ధతి బాగుంటే ఇంకో నాలుగు రోజుల నుంచి భోజనం పెడతాం. పద్ధతి తప్పారు అనిపిస్తే ఇమీడియట్గా మనం బయటికి పంపించేస్తాం, మీరు వెళ్ళిపోండి అంటారు. మరి లావణ్య ఎంత చేస్తున్నా కూడా రాజ్ తరుణ్ ఎందుకు బయటికి పంపించలేకపోయాడు ఆ టైంలో?
నువ్వు ఒక అమ్మాయిని గెస్ట్గా నీ ఇంటికి వచ్చింది అనుకుందాం, నువ్వు ఒక సింగిల్ మ్యాన్, ఓకే, ఒక అమ్మాయి నీ ఇంటికి గెస్ట్గా వచ్చింది, ఒక వారం రోజులు ఉందనుకుందాం, ఏదో అవుట్ ఆఫ్ హమ్దర్ది మీరు ఇచ్చారు, ఆ అమ్మాయి ఉంది, వారం రోజుల తర్వాత ఇంకా వెళ్ళండి అన్నావు, లేదు ఇదిగో వెళ్ళిపోతాను ఇంకో, సరే పాపం అమ్మాయి కదా ఓ నెల రోజులు ఉండనిచ్చావు, ఓకే అయిపోయింది. ఇంక వెళ్ళండి అంటే ఎక్కడికి వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళేది చూపించమంటావా పాత మన ఇద్దరు ఫోటోలు, బయట పెట్టమంటావా నీ భాగవతం అని చెప్పి బెదిరిస్తే ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు?
నేనైతే ఇమీడియట్గా పిఎస్లో కంప్లైంట్ పెట్టేస్తాను. సీరియస్లీ.
ఇలాగే జరిగింది. నేను కూడా వెళ్ళాను పిఎస్కి. ఈ లక్ష్మీ పడాలనే అమ్మాయి ఇలాగే మా ఇంటి పక్క పోర్షన్ ఖాళీ అయితే వచ్చింది. వస్తే సరే అమ్మాయి కదా ఉంది, అది కూడా ఓనర్కి చెప్పి రెంట్కి ఇప్పించామా. ఇస్తే ఇలాగే చేసింది. ఖాళీ చేయడానికి అడిగినప్పుడు వాళ్ళు ఇల్లు ఏం చేసుకుంటే చేసుకో, ఖాళీ చేయను, ఉంటారు, రెంట్లు నువ్వే కట్టుకోవాలి, అన్నీ నువ్వే చేయాలి, ఏదైనా తేడా వస్తే వీడు నన్ను మానభంగం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, కేసు పెడతా ఉంటారు. సరే ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పు, పర్లేదు నువ్వు చెప్పు. పోలీస్ స్టేషన్కి వెళ్ళావు, ఓకే నువ్వు వెళ్ళావు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ ఇట్లా ఒక అమ్మాయి చేస్తుందంటే, సో ఏమనుకుంటున్నావు నువ్వు, పోలీసులు వెంటనే వచ్చేసి ఆ అమ్మాయిని ఇది చేసేస్తారనుకుంటున్నావా? ఆ అమ్మాయి ఏం చెప్తుంది పోలీసులు రాగానే, సార్ వీడు దొంగ వెధవ సార్, వీడు నన్ను మానవంగా చేయడానికి ట్రై చేశాడు సార్, లేకపోతే మాకు శారీరక సంబంధం ఉంది సార్, లేకపోతే నన్ను ఎందుకు ఉండిచ్చాడు సార్ ఇన్నాళ్ళు ఇక్కడ, ఇప్పుడు ఏం చేస్తావు? పడిపోద్ది, తడిసిపోద్ది.
అర్థమైందా? అదే జరుగుతుంది.
ఓకే.
నైంటీ పర్సెంట్ అమ్మాయిలు ఎవరన్నా సరే ఇట్లా ఒంటరిగా వచ్చి ఇల్లు అద్దెకి తీసుకుంటే మీకు గోకాలనే ఉద్దేశం ఉన్నా కూడా జాగ్రత్త, అంతే. ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా మీతో పాల్గొన్నా కూడా ఇల్లు కబ్జా చేయడానికి ఇది ఒక సరికొత్త మార్గం హనీ ట్రాప్స్లో.
Okay.
Please be very careful, especially men.
And ఈ టాపిక్ వస్తే ఆ రోజు ఏం జరిగింది?
అందుకనే Raj Tarun ఉండనిచ్చాడు. ఇప్పుడు అర్థమైందా? నువ్వు పంపించాలనుకున్నా పంపించలేవు. సో దీనికి సంబంధించిన ఆడియో రికార్డ్స్ కూడా ఉన్నాయి చాలా క్లియర్ కట్గా. నువ్వు ఎలా ఇక్కడ అసలు సినిమా ఇండస్ట్రీలో ఉంటావు నేను చూస్తా, నేను వెళ్ళి నా అన్నపూర్ణ స్టూడియోస్ ముందు బయట ఇస్తా, నేను ప్రొడ్యూసర్ దగ్గర కూర్చుంటా, అసలు ఇండస్ట్రీలో లేకుండా చేస్తా నిన్ను. ఏంటి ఈ మాటలన్నీ? బ్లాక్మెయిలే కదా. ఎందుకు వచ్చిన గోల, ఎక్కడో మూలన పడి ఉంటే నాకేం పోయే, ఈయన ప నేను థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నాను, ఈవిడ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, పోనీ వస్తాడు పోతాడు, అక్కడ జరిగే అర్థమైన దరిద్రాలన్నీ చూ చూస్తుంటాడు రోజు రాత్రి. ఎందుకు మనకు వచ్చిన వాళ్ళని కామ్గా వెళ్ళి తలిపేసుకొని ఓ పెగ్గేసుకొని ఏదో పుస్తకాలు చదువుకుంటూ పడుకుంటాడు.
పేరెంట్స్ ఆయనతోనే ఉండేవాళ్ళు అప్పుడు?
పేరెంట్స్ ఆన్ అండ్ ఆఫ్ వస్తుండేవాళ్ళు, వెళ్తుండేవాళ్ళు.
ఓకే.
వాళ్ళు వైజాగ్లో ఉండేవాళ్ళు కొన్నాళ్ళ తర్వాత ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ఇక్కడ రావడము. సో కొన్నాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. ఉన్నప్పుడు ఈవిడ పచ్చి బూతులట పేరెంట్స్ని, ఎల్ భాషే, మామగారిని అత్తగారిని ఆ బూతులు కొట్టడం, అన్నీ పగలగొట్టడం. ఆయన మాటల్లో వినాలి మీరు అసలు. ఆయన మాట నాకు చాలా బాధేసింది. సో అలా ఉంటే Raj Tarun కూడా ఏమీ చేయలేకపోయేవాడు. అంటే మెతక మనిషి. ఇంకొకటి ఇంకొకటి ఏమన్నా అంటే ఇట్లా నీ జీవితాన్ని రోడ్డుకి ఈడుస్తా, నీ కెరీర్ లేకుండా చేస్తా. ఒక అమ్మాయి బయటికి వెళ్ళి ఇది చేసిందంటే, ఇప్పుడు మీరు నేనంటే ఓకే, ఒక సినిమా స్టార్ ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టగానే ఎంత దారుణంగా వచ్చింది అది. ఇది ఎప్పటి నుంచో చేస్తానని బెదిరిస్తుంది, ఆ రోజు చేసింది. ఎప్పుడు ప్రతిరోజు ఉండే బెదిరింపు అది. రోజు రాత్రి ఆయన పొద్దున ఎప్పుడో షూటింగ్కి వెళ్ళి రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటప్పటికి ఇంట్లో ఇక్కడ రింబోలా రింబోలా పార్టీలు జరుగుతుంటాయి. ఏంటిది అని అడిగావంటే, సుందరం మాస్టార్ దా కాసేపు కూర్చో అని చెప్పి కూర్చోబెట్టి ర్యాగింగు, బూతులు, నీ అమ్మకే పుట్టావు నువ్వు, అసలు ఎంతమందితో మీ అమ్మ సంసారం చేస్తే నువ్వు పుట్టావు, ఇటువంటి దరిద్రపు మాటలు భరించలేక మరి వెళ్తే మళ్ళీ అదొక వెళ్ళకూడదు, ఉండి భరించాలి, అదొక సాడిస్టిక్ ఆనందం అనమాట. ఇలా చేస్తూ అక్కడితో ఆగకుండా మళ్ళీ వీళ్ళకి భయం తారాస్థాయికి తీసుకెళ్ళాలి. ఎలా? కోపం వస్తే కొడతారు, కొట్టించుకోవాలి, బూతులు తిట్టి తిట్టించుకోవాలి. తేడా వచ్చి నువ్వు రే అన్నావు అనుకో, ఫోన్ డైల్ హండ్రెడ్, సార్ మీరు అర్జెంటుగా రావాలి సార్, ఇక్కడ రావాలి సార్. ఇల్లంతా పగలు కొట్టేసి ఉంటుంది ఈవిడే. పగలు మొత్తం టీవీ, ఫ్రిడ్జ్ మొత్తం పగలు కొట్టేసి ఉంటుంది. పోలీసులు కనుక ఎవరైనా వచ్చారంటే నా మీద ఎంత దాడి చేశాడు చూడండి sir. Literally on call record ఉంది ఇది. ఆన్ కాల్ రికార్డ్ రాజ్ తరుణ్ని కొడతా ఉంటుంది, ఆపు ఆపు అని బతిమాలుకుంటుంటాడు రాజు. ఇంకో పక్క కొట్టి నీ పని చెప్తా అని ఒక పక్క మాట్లాడుతూ వెంటనే హండ్రెడ్ డైల్ చేయగా యాక్షన్ అంతా మారిపోతుంది. సార్ నేను పావని బోల్వాడి నుంచి మాట్లాడుతున్నాను సార్, మీరు అర్జెంటుగా రావాలి సార్ అని చెప్పి పోలీసుల దగ్గర మాట్లాడే భాష ఇది. పెట్టేగా రే నీ అమ్మ dash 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 dash, ఇది భాష. సో ఇలా పడ్డాడు పడ్డాడు పడ్డాడు. అలా పడి ఇది పెరిగిపోతున్నప్పుడు పోలీసులు కనుక ఒకవేళ వస్తే పరిస్థితి ఏంటి? నువ్వు ఎంత చెప్పినా నువ్వు మగాడివి బేసికలీ. మగాడంటే బేసికలీ బై డిఫాల్ట్ దోషి. డిపార్ట్మెంటు వాళ్ళకి మగాడే చేస్తాడు ఇట్లాంటివన్నీ అనేది. అప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ నీ మీద అవుతుంది. నువ్వు ప్రూవ్ చేసిన వాళ్ళ మీద కేసు లేదు బేసికలీ. అది నన్ను కొట్టింది సార్ అంటే సర్లే అని చెప్పి వెళ్ళిపోతారు, శిక్ష లేదు. నువ్వు కొట్టావనుకో తీసుకెళ్తారు. సో ఇప్పుడు రాజధానికి ఉన్న ఆప్షన్ ఏంటి? ఎవిడెన్స్ గ్యాదర్ చేయాలి ఫస్ట్. ఈవిని పంపించాలన్నా లేకపోతే రేపు ఈవిడ పోలీసులు వచ్చి నన్ను తీసుకెళ్ళకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈవిడ చేసే అదరగండం రికార్డ్ చేయాలి. ఏం చేశాడు Raj Tarun? ఇలా ఎప్పుడైతే ఈవిడ ప్రతిరోజు సాయంత్రం డ్రగ్స్ కొట్టి మందు కొట్టి ఇలా పైశాచికంగా వీళ్ళందరినీ హింసిస్తున్న టైంలో రికార్డ్ చేయడం మొదలెట్టాడు. రికార్డ్ చేసి ఒక బయట పెట్టల పాపం, తన సేఫ్టీ కోసం రేపు పోలీసులు వస్తే సార్ జరిగింది ఇది అని చూపించడం కోసం పెట్టుకున్న రికార్డు. అలా ఉండగా ఈవిడ ఈ డ్రగ్స్ భాగోతం పెద్దదై పెద్దది డైరెక్ట్గా పట్టుబడ్డం, జైలుకి వెళ్ళడం, ఇంత జరిగిపోయింది.